india vs England మధ్య జరిగిన ఐదో టీ ట్వంటీలో ఇంగ్లాండ్పై టీమిండియా నూట యాభై పరుగుల తేడాతో భారీ విజయాన్ని నమోదు చేసి ఐదు టీ ట్వంటీ సిరీస్లో భాగంగా టీమిండియా నాలుగు ఒకటితో సిరీస్ను కైవసం చేసుకుంది. అయితే ఐదో టీ ట్వంటీలో టీమిండియా మొదట బ్యాటింగ్ చేయగా నిర్ణీత ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లు నష్టపోయి రెండు వందల నలభై ఏడు భారీ స్కోరును నమోదు చేసింది. అయితే ఈ మ్యాచ్లో అభిషేక్ శర్మ చాలా అద్భుతమైన సెంచరీతో రాణించాడు. అలాగే లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన ఇంగ్లాండ్ జట్టు తొంభై ఏడు పరుగులకే ఆల్అవుట్ అయింది. దీంతో నూట యాభై పరుగుల తేడాతో విజయాన్ని సాధించింది టీమిండియా జట్టు. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన సౌత్ ఆఫ్రికా మాజీ స్టార్ ప్లేయర్ అయిన ఏబీ డివిలియర్స్ ఇలాంటి ప్లేయర్లను నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని అన్నాడు. ముఖ్యంగా అభిషేక్ శర్మ, హార్దిక్ పాండ్యా, తిలక్ వర్మ, రింకు సింగ్ చాలా అద్భుతంగా రాణించారని అన్నాడు. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసలతో ముంచెత్తాడు సౌత్ ఆఫ్రికా మాజీ స్టార్ ప్లేయర్ అయిన ఏబీ డివిలియర్స్. టీమిండియాలో అభిషేక్ శర్మ లాంటి ప్లేయర్ ఒక్కడుంటే మాత్రం ఆ జట్టుకు తిరుగుండదని అన్నాడు.